హలో అండి, welcome back to our channel Bhanu Recipes హెచ్డీలో ఒక మంచి హెల్తీ sweet recipe బెల్లం సున్నుండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. సున్నుండలు అనేవి మంచి టెక్స్చర్తో పర్ఫెక్ట్గా చాలా చాలా టేస్టీగా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. సో ఇక లేట్ చేయకుండా వీటి ప్రాసెస్ ఎలా చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి ఒక కప్పు వరకు మినపగుండ్లను వేసుకోండి. అలాగే మరో కప్పు వరకు పొట్టుతో ఉన్న మినపప్పును వేసుకోవాలి. ఇలా రెండు కలిపి వేసుకోవడం వల్ల సున్నుండలు అనేవి మంచి టెక్స్చర్తో చాలా చాలా టేస్టీగా వస్తాయి. సో ఇలా వేసిన తర్వాత కేవలం మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఇవి మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవడం వల్ల గింజ లోపల వరకు ఫ్రై అయ్యి సున్నుండలు అనేవి చాలా చాలా టేస్టీగా వస్తాయి. మీరు హై ఫ్లేమ్లో ఫ్రై చేసేస్తే మినపప్పు అనేది సరిగ్గా వేగదు. ఇలా మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవడం వల్ల గింజ లోపల వరకు ఫ్రై అయ్యి లడ్డు అనేది చాలా టేస్టీగా వస్తుంది. దాదాపు 15 నుంచి 20 నిమిషాల పాటు టైం పడుతుంది. 20 నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత చూస్తున్నారు కదా, మినపప్పు అనేది లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. అలాగే మంచి అరోమా కూడా వస్తూ ఉంటుంది. ఇలా వేగిన తర్వాత మాత్రమే ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం యాడ్ చేసుకోండి. బియ్యం వేయడం వల్ల సున్నుండలు అనేవి తినేటప్పుడు నోటికి అంటుకుపోకుండా ఉంటాయి. ఇలా బియ్యం వేసిన తర్వాత మరో 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మినపప్పుని ఒక ప్లేట్లోకి తీసేసి పూర్తిగా చల్లారనివ్వండి. అలాగే ఉంచేస్తే మినపప్పు అడుగు అనేది మాడిపోతుంది. సో ఇలా ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే మీరు మిక్సీకి వేసేటప్పుడు మరీ పెద్ద మిక్సీ జార్లోకి వేయకండి. పెద్ద మిక్సీ జార్లో వేసేస్తే ఎక్కువ రవ్వగా వచ్చేస్తుంది. సో ఇలా చిన్న మిక్సీ జార్లోకి వేసుకొని అవి కూడా కొద్ది కొద్దిగా మాత్రమే వేసుకొని మెత్తని పౌడర్ వచ్చే వరకు గ్రైండ్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తని పౌడర్ వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుని మిగిలిన మినపప్పును కూడా మిక్సీ జార్లోకి వేసుకుని అలాగే 5-6 యాలకుల్ని కూడా వేసుకుని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకుని అదే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మినపప్పు అంతా గ్రైండ్ చేసిన తర్వాత ఇందులోకి 2 కప్పుల వరకు బెల్లం తురుమును వేసుకోండి. 2 కప్పుల మినపప్పుకి కరెక్ట్గా 2 కప్పుల బెల్లం అనేది వేస్తున్నా స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ ఎక్కువ తినే వాళ్ళైతే మరి కాస్త బెల్లం యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా బెల్లం వేసిన తర్వాత ఈ పిండిలో ఒకసారి బెల్లం అంతా కలిసేలా చేత్తో కలుపుకోవాలి.
ఒకసారి చేత్తో ఈ బెల్లం అంతా పిండిలో బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత తిరిగి అదే మిక్సీ జార్లోకి వేసుకొని ఈ బెల్లం అంతా పిండిలో బాగా కలిసే విధంగా మిక్సీ పట్టుకోవాలి. సో ఇలా కొద్ది కొద్దిగా మాత్రమే పిండిని వేసుకొని మెత్తని పౌడర్ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే మీరు ఇక్కడ యూజ్ చేసే బెల్లం అనేది గట్టి బెల్లం కాకుండా మెత్తని బెల్లం తీసుకోవాలి. అప్పుడే సున్నుండలకి నెయ్యి అనేది కాస్త తక్కువగా పడుతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పౌడర్ని అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే మీకు ఇక్కడ చూపిస్తున్నా చూడండి, మెత్తని బెల్లం యూజ్ చేయడం వల్ల పిండిలో అనేది మాయిశ్చర్ బాగా ఉండి పిండి అనేది ఇలా ముద్ద కడుతుంది. దీనివల్ల మనకి నెయ్యి అనేది కూడా తక్కువగా పడుతుంది. ఇలా పిండిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కప్పు వరకు నెయ్యిని తీసుకుని బాగా వేడి చేసుకోవాలి. వేడి వేడి నెయ్యిని మాత్రమే వేసుకుంటూ వీటిని సున్నుండలాగా ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే నెయ్యిని ఒకేసారి ఎక్కువగా వేయకుండా జస్ట్ ఒక 2-3 స్పూన్ల వరకు వేసుకోండి. ఒకేసారి ఎక్కువ నెయ్యి వేసి కలిపేస్తే నెయ్యి అనేది ఎక్కువగా పడుతుంది. సో ఇలా కొద్ది కొద్దిగా మాత్రమే నెయ్యిని వేసుకుంటూ లడ్లని కట్టుకోవాలి. సో మీరు సున్నుండలు ప్రిపేర్ చేసేటప్పుడు కూడా చేత్తో గట్టిగా అదుముతూ సున్నుండల్ని ప్రిపేర్ చేసుకోవాలి. సో వీడియో చూపిస్తున్నా కదా, ఈ విధంగా మీకు నచ్చిన సైజులో సున్నుండల్ని ప్రిపేర్ చేసుకోవాలి. సో చూసారు కదా, పర్ఫెక్ట్ టెక్స్చర్తో చాలా చాలా బాగున్నాయి సున్నుండలు. సో మనం వేసిన నెయ్యికి 2 సున్నుండల వరకు అవుతాయి. తర్వాత ఇదే విధంగా మరి కాస్త నెయ్యిని వేసుకుని మిగతా సున్నుండలన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న సున్నుండలన్నింటినీ ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసుకుంటే దాదాపు నెల రోజుల పాటు ఇవి నిల్వ ఉంటాయి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ హెల్త్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.